Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనము ప్రతిరోజు ఉపయోగించే కొన్ని ముఖ్యమైన చిన్న చిన్న ఇంగ్లీష్ వాక్యముల గురించి తెలుసుకుందాము. ఎస్ are no, అవును లేదా కాదు. ఎస్ are no, అవును లేదా కాదు. May I sit? నేను కూర్చోవచ్చా? May I sit? నేను కూర్చోవచ్చా? Oh, I see. ఓ, నేను చూస్తున్నాను. Oh, I see. ఓహ్, నేను చూస్తున్నాను. Just taste it. కేవలం రుచి చూడు. Just taste it. కేవలం రుచి చూడండి. Yes, it is. అవును, అది. Yes, it is. అవును, ఇది. You may go. నీవు వెళ్ళవచ్చు. You may go. మీరు వెళ్ళవచ్చు. I like him. అతనంటే నాకిష్టం. I like him. అతనంటే నాకిష్టం. How was it? ఎలా ఉంది? How was it? ఎలా ఉంది? Thank you for watching this video. Please subscribe my channel.